అయితే చాలామంది అక్క ఏంటి అంతా కోడళ్ళ గురించే తప్పుగా చెప్తూ ఉంటుంది అని అనుకుంటారు. కానీ అందరి కోడళ్ళు అలా ఉండరులేండి. చాలా మంచి మంచి కోడళ్ళు కూడా ఉన్నారు. మా మంచి కోడళ్ళందరికీ నా ముద్దులు ఇస్తాను అందరికీ. అయితే మా కోడలు కూడా చాలా మంచిది ఉండే అండి. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. మా కోడలు కూడా చాలా మంచిది ఉండేది. కానీ ఎప్పుడైతే చెప్పుడు మాటలు విన్నదో అన్నీ పోగొట్టుకుందండి. అదే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా సరే చెప్పుడు మాటలు వినకండి. మీకు ఒక మనసు ఉంది, మీకు ఒక మైండ్ ఉంది, ఆలోచించే శక్తి ఉంది. కాబట్టి మీరే సొంతంగా ఆలోచించుకోండి. కానీ చెప్పుడు మాటలు మాత్రం వినకండి. ఎందుకంటే వాళ్ళ అమ్మనే ఎవరు సంతోషంగా ఉన్నా ఓర్వలేదంట. వాళ్ళ అమ్మ, వాళ్ళ బావ, వాళ్ళ నాన్న ఈ ముగ్గురే దాని జీవితాన్ని నాశనం చేసిర్రండి. నా కుటుంబాన్ని ఆగం చేసిర్రు, దాని జీవితాన్ని ఆగం చేసిర్రు. కానీ అది ఎన్ని రోజులకైనా తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. దానికి ఇంకా మైకంలోనే ఉంది అది. ఆ మైకంలో నుంచి బయటికి రావట్లేదు. బయటికి రావాలి, దాని తప్పేందో తెలుసుకోవాలి. దాని చేతితోటి చేపించిరు వాళ్ళు. అది వాళ్ళు ఎలా చెప్తే అలా చేసి దాని భర్తను కూడా కోల్పోయే విధంగా చేసిందండి. అందుకని నేను అలా మాట్లాడుతున్నాను, వేరే విధంగా అయితే కాదు. ఎవరి మీద కోపం లేదు నాకు.